హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్ రెసిపీ కిచెన్కి స్వాగతం. ఈనాటి మన ఛానల్లో వెల్లుల్లి కారం ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ ప్రాసెస్ తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో పైన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ముందుగా మీడియం సైజు కలిగినటువంటి నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకుని వాటిని రెబ్బలుగా విడదీసి ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీనిలో రెండు ఎండుమిర్చికాయలు అలాగే కారము యాడ్ చేసుకొని మిక్సీ జార్ పట్టుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వెల్లుల్లిని కారంతో కలిపి మిక్సీ ఇలా పట్టించుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక కొంచెం ఆయిల్ వేసి మరగనివ్వాలి. ఇలా కొంచెం ఆయిల్ వేడెక్కాక ఈ ఆయిల్లో కొంచెం పోపులు, ముందుగా కట్ చేసి ఉంచుకున్నటువంటి కరివేపాకు ఆకులు అలాగే పచ్చిమిరపకాయలని వేసి వేగనివ్వాలి. ఇవి ఇలా వేగుతుండగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా ఒక పది సెకండ్లు కరివేపాకు ఆకులు, పచ్చిమిరపకాయలు, పోపుల్ని నూనెలో వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఏదైతే మిక్సీ పట్టి ఉంచుకున్నామో ఆ వెల్లుల్లి కారంని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్నటువంటి వెల్లుల్లి కారంని అయితే యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు నూనెలో వేగనివ్వాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత దీనికి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే నాకు తగినటువంటి పసుపుని కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ మంటని లో ఫ్లేమ్లోనే అదే విధంగా ఉంచి మరో కొద్ది నిమిషాలు వాసన పోయేంత వరకు, I mean పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చుకోవాలి. ఇది ఇలా అవుతుండగానే మనం ఈ మిశ్రమంలోకి కావలసినటువంటి ముందుగా ఉడకబెట్టిన గుడ్లనైతే చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకుందాము. చూసారు కదా, ఈ విధంగా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్నటువంటి ఎగ్స్ పీసెస్ని అయితే యాడ్ చేసుకుందాం. ఈ విధంగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా చేసినటువంటి ఎగ్ పీసెస్ని అయితే మనం మసాలాకైతే యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు గరిటెతో ఒక రెండు నిమిషాలు మసాలా మొత్తం పట్టేంత వరకు అడుగుమొయ్య గరిటెతోనే కలుపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే వెల్లుల్లి మసాలా మొత్తం ఎగ్ పీసెస్కి పట్టేలాగా మొత్తంగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి మసాలా మొత్తాన్ని పట్టేలాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా రెండు నిమిషాలు అయిన తర్వాత మీకు సరిపడినటువంటి ఉప్పు అలాగే కారం మరియు పసుపు కొంచెంగా యాడ్ చేసుకొని మరొకసారి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక గరిటెడు వాటర్ని అయితే పోసుకొని మసాలా మొత్తం కొంచెం పీసెస్కి బాగా డ్రై అయ్యేటట్టుగా చూసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు నుంచి మూడు నిమిషాలు మసాలాలో ముక్కల్ని మగ్గనిచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మంచి స్పైసీగా ఈ కర్రీతో మీ ఇంట్లో రోటీలు కానీ లేదంటే అన్నంతో వేడివేడిగా ఉండే అన్నంతో కానీ కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో వీలైతే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ are subscribe చేసుకోండి. Bye bye.